అరే అత్తే చూడరు, వీడియోల కోసం చేతులు దిగుతున్నా కానీ అటు వస్తుంది.
అరే చేతులు తెగట్లేదు కానీ కానీ ముళ్ళులు అయితే గుసుకుంటున్నాయి. కానీ ఒకటి చెప్పనా, ఇది హెల్త్కి మంచిదిరా. అమ్మాయిలన్నా కూడా తింటేనంట బ్యాక్ బోన్ స్ట్రాంగ్ అవుతాయంట. అందుకని చెప్పేసి ఇదైతే చేస్తున్నాం మనం. మనకు కూడా కొత్తే, మనం వేరే వాళ్ళు నిన్న అడిగినాం చూ తెలుసు కదా, ముసలోళ్ళకి అడిగినాం కదా, అందుకని ఈరోజు వచ్చేసినాం మనం. ఇది కొంచెం ఉపయోగం ఉందంట దీనివల్ల. ఇది కూడా ఎంత ఉపయోగం ఉంది ఏందనేది మనం ఈరోజు చూస్తాం కదా, దీనివల్ల బెనిఫిట్స్ ఏముంటాయి అనేది. ఇది తింటే మంచిదంటరా, ఆర్గానిక్ కదా, అందుకని కష్టపడుతున్నాం. అయినా మనం ఎవరికి ఫ్లేవర్ చేస్తున్నాం, పబ్లిక్కే కదా మంచి చేసేది. కొంతమంది తినేటోళ్ళు ఉంటే తింటారు. అయ్యో కాయ చూడు ఎంత దూరం పోయిదు, కానీ మాకైతే కొయ్యనీకైతే వస్తలేదు. కాయలు చూడు ఎంత దూరం ఎగిరెగిరిపోతున్నాయి. కానీ కచ్చి కొయ్యొద్దు, కచ్చికాయలు కొయ్యొద్దు. కచ్చికాయలు అనుకునేరు మళ్ళీ ఆయింత ఆయింత కచ్చికాయలు అనుకునేరు. కచ్చికాయలు కాదు, ఓన్లీ ఇట్లాంటి కాయలే, పండు పండు కాయలు కొయ్యాలి. మళ్ళీ దారి పొంట దారి పొంట పూట ఎవరన్నా వస్తారు కదా, అందుకని చెప్పేసి ఇదైతే అటు ఇసిరేద్దాం. ముళ్ళు గుచ్చుకుని బ్లడ్ వస్తుంది. కానీ ఇంత కష్టపడి పట్నంలో ఉన్న వాళ్ళు చేసుకుంటారటవా? ఏదో మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం, మీకు నచ్చితే చేసుకోండి, ట్రై చేయండి, మంచిదే కదా. ఇట్లా చేస్తే హెల్త్కి మంచిది కదా. ఇప్పుడు హెల్త్కి మంచిదని ఎన్నో చేస్తున్నాం కాబట్టి ఇది కూడా చేయొచ్చు. కానీ పట్టుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ కాయలు ఎంత మంచిదో ఈ ముళ్ళులంత చెడి. ముళ్ళులు గుచ్చుకుంటే నొప్పి వస్తుంది, సులుకు పోటు వస్తుంది. నాకు ఆల్రెడీ ఇక్కడ గుచ్చుకుంది, నెత్తురొస్తుంది. మేమైతే కోసినాం, కొన్ని అయితే కోసినాం. ఇది ఫస్ట్ టైం కాబట్టి ట్రై చేస్తున్నాం కాబట్టి చూద్దాం. ఇవి అయితే ఇగో ఇట్లా పీకెత్తున్నాం, ఏం లేదు. ఇగో ఇట్లా పెట్టి షాక్ తోటి ముళ్ళులు కదా కుచ్చుకుంటున్నాయి కదా, ఇగో ఇట్లా తీస్తున్నాం. ఇప్పుడు వీటిని ఇట్లా తీసుకొని వెళ్ళిపోదాం. కొన్నే తీసినాం మేము, ఈ కొన్నిటిని చూద్దాం. ఈ కర్రీ బాగుంటే మీరు తీసుకో, మీరు వండుకొని తినచ్చు. ఈ హెల్త్కి మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. నేను నిన్న కూడా ముసలోళ్ళకి అడిగిన, మా వాళ్ళకి కూడా తెలుసు ఆల్రెడీ, మేము అన్నీ కనుక్కొనే వచ్చినాం ఈ కాయల కోసం. కానీ దీని నిండా గింజలే ఉన్నాయి, తొక్కలు ఒక్కటే వండుకోవాలంట. చూద్దాం ఎట్లా వండాలి ఏంటనేది అయితే మీకు చూపించేస్తా ఫుల్ వీడియోలో.
కింద కాయ పట్టుకొని అయితే ఇట్లా తీస్తున్నాం. మా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి తీయని ఇత్తలేను, ఎందుకంటే వాళ్ళకి గుచ్చుకుంటే మళ్ళీ వాళ్ళకి నొప్పి వస్తాయి కాబట్టి నేనే తీస్తున్నా. మళ్ళీ ఇవన్నీ ఇంటికి పట్టుకుపోయి ఏం చేస్తాం అనేది అయితే మీకు చూపించేస్తా. అప్పటి వరకు వెయిట్ చేయండి. Bye bye. మేమైతే మధ్య పొద్దునైతే ఈ కాయలు కోసుకొచ్చినాం కదా, ముళ్ళ ముల్లంకాయలు. అటు ఇలా గింజలు అయితే తీస్తున్నాం ఇప్పుడు కోసి. చూద్దాం ఎట్లుంటుంది ఏంటనేది ట్రై చేద్దామని అయితే ఫిక్స్ అయినాం. బాగుంటుందా బాగోదు అసలు అయితే ట్రై చేద్దాం. బాగుంటే అందరు చేసుకొని తినచ్చు, బాగాలేకపోతే మాత్రం లైట్ తీసుకోవచ్చు, చూద్దాం. కానీ ఆరోగ్యానికి అయితే మంచిది కాబట్టి ట్రై చేస్తున్నాం. ఓ my God, కింద పడ్డది. ఇట్లా కోసుకున్న తర్వాత అయితే వేడి నీళ్ళల్లో వేసుకోవాలంట. చూద్దాం, చూపిస్తా. ప్రింట్ ప్రింట్ అన్ని ప్రాసెస్లు అయితే చూపించేస్తా మీకు. స్మెల్ అయితే వంకాయలు ఎక్కువ వస్తుంది.
అది వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది.
ఎవరిది?
మాది.
ఊరే నేనేం చేయాలి? ఇటు సొంటి తెచ్చిండేంట్రా?
ఇదే ఇచ్చింది అల్లం ఏమంటే.
ఓ సా పోరికి తెలియదు, తిక్కల పోరు పచ్చి
ఓ తాంబేలు.
టాటాయిస్ అప్పుడు, ఇప్పుడు కాదులే. అరే తేజ్, ఏ అయితే గింజలు అయితే ఇట్లా పీక్కోవాలి మొత్తం, ఇట్లా మొత్తం చేసుకోవాలి గింజలు. చూపెట్టి దగ్గరికి ఒకసారి ఎట్లా చెప్తాను. ఈ గింజలు ఉంటే సేద్ అవుతుంది అంట, అందుకని గింజలు అయితే తీసేయమన్నారు.
తేజ నీళ్ళు అయిపోతుంది కదా మంచిది. మో ఒకలాడే ఒకల మరి కందిస్తే అసలు కొంతమంది అయితే ఎట్లుంటారంటే సోషల్ మీడియాలో ఏమైతుందో మాకైతే అర్థమైతలేదు. ఎవరి లైఫ్ అయితే బతకనిస్తలేరు, ఒకరి మీద ఒకరు బురద బురద జల్లడమా అయిపోయిందని అని చెప్తున్నారు పబ్లిక్ అయితే. ఎందుకు అట్లా తయారవుతారో అర్థమైతలేదు. వీడియోలు చేస్తేనేమో అది తప్పంటారు, ఇది అది అంత నిండొద్దు, ఇంత నిండొద్దు, తగ్గి జర కొంచెం తగ్గి. ఇవి అయితే మొత్తం వచ్చేసినాం. నేనైతే కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే ఇది మంచిగా వర్కౌట్ అయితేనే మళ్ళీ తర్వాత చేద్దామని ఫిక్స్ అయినా. ఆఫ్ చేసి
అయితే మేము కూడా పడదాం.
ఈ ఆయుర్వేదిక్ కూరనైతే మొత్తం నీట్గా కడిగేసినాం. ఆయుర్వేదిక్ కాయలు దగ్గర పెట్టు, గింజలు లేకుండా ఇట్లయితే కడిగేసినాం. ఈ తొక్కలలోనే ఉంటుందంట, మరి చూద్దాం ఎట్లా వర్కౌట్ అవుతుందా కాదు చూద్దాం. జస్ట్ వెయిట్, నేను మీలాగే వెయిట్ చేస్తున్నా. ఇగో చిన్న ఆనియన్ అయితే తీసుకుంటున్నా నేను, దీంట్లో సగమే వాడదాం. నీళ్ళైతే పెట్టేసిన మీకు, ఈ నీళ్ళలో అయితే వేయాలి. ఈ హాట్ వాటర్ వేసుకుని కొంచెం అట్లా కడిగి కడగాలి, అందుకని నీళ్ళు పెట్టినాం. ఇంకా తెలుసు కదా ఈ టైం అయితే నాకు దేని మీద మనసు అయితే గుంజుతుందో తెలుసు కదా, చాయ్ మీద గుంజుతుంది. ఓ తిక్కల పోరి కళ్ళం ఏమంటే మా తేజ గాడికి పోయి ఇది ఇచ్చిందంట సొంటి కపోరి. పొరాలకి గిత గిత్త లేదు కానీ ఇష్టాలు మెయింటింగ్ అయింది ఎక్కువ. సర్లే ఏదో ఒకటి ఇచ్చింది, మళ్ళీ తేజ గారు పోయి మళ్ళీ వచ్చేసరికి కుక్కలే పడుతుంది అని చెప్పేసి వేసి చాయ్ పెడుతున్నా సొంటేసి. దానికి ఊరాదు సొంటికి తేడా ఇట్లా ఏం తేడా ఇట్లా. సరే జరా మళ్ళీ ఇక వేడి నీళ్ళు అయితే తీసుకొచ్చినాం కదా, ఈ వేడి నీళ్ళు వేడి నీళ్ళకి అయితే ఎత్తున్నాం. చూపి దగ్గరికి జరసేపు అయితే వేడి నీళ్ళు ఇట్లానే వస్తాం. చూపి అడల్ట్ అలా జరసేపు నీ వేడి నీళ్ళు అట్లనే వస్తాం వాటిని. ఈ లోపల ఉల్లిగడ్డ ఏం వస్తుంది. చాయ్ ఆపి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాం. ఆనియన్స్ కాదు, ఒకటే ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తున్నా. ఇదేంది అనుకుంటురా, షిగురు మొన్న తెచ్చినాం కదా మేము బయటకు పోయి, తేజగాడు నేను మా అల్లుడు. ఈ షిగురు వేస్తాం మళ్ళా, చూద్దాం ఎట్లయితుందో.
కొంచెం అంత షుగర్ తీసుకుందాం. ఆల్రెడీ ఇట్లా వేడి వాటర్లో వేసినాం కదా, గవే ఇప్పుడు తీస్తున్నాం బయటకి అయితే. మాకు కూడా కొంచెం ఎక్సైటింగ్ ఫీలింగ్ ఉంది ఎట్లుంటుంది ఏంటి అనేది. కానీ వంకాయల వాసన వస్తుంది, వేరే వాసన ఏమి వస్తలేవు కానీ వంకాయల వాసన అయితే వస్తుంది. అయితే ఇలా అయితే బయటకు వారబోసుకొని ఇదే పెడదాం. ఆఫ్ చేసుకొని ఇటు పెట్టుకో కెమెరా. ఇలా అయితే కొద్దిగా నూనె అయితే వేసుకుందాం. నూనె అయితే కొంచెం ఎక్కువ పడదు, అందుకే తీస్తున్నా. ఇప్పుడు నూనె చూపెట్టు కొంచెం అయితే వేసి ఒక రెండు రెండు టీ స్పూన్లు అంత వేసిన. దీంట్లో ఇప్పుడు ఉల్లిగడ్డలు వేద్దాం. దీన్ని అయితే కొంచెం మగ్గనియాలి, మంచిగా మగ్గని తర్వాత మనకి ఫస్ట్ ఇప్పుడే చూస్తున్నాను నేను కూడా. ఆ టీ అమ్ములు పెద్ద గ్లాస్ నాయనమ్మకి టీ తీసుకున్నాను.
నాయనమ్మ టీ రప్పింది.
ఇంకా టీ గుడికి పారబోతుంది.
ఇట్లా అయితే గోలించుకోవాలి ఫస్ట్ అయితే. వీటికి చూపెట్టి ఎట్లా గోలిస్తున్నాం. నార్మల్గా అన్ని కూరలకు గోలిచ్చినట్టే గోలియాలి రొటీన్గానే. ఓ my God, ఇది కాలుతుంది. ఇట్లా కొంచెం చిటికెడంత అయితే పసుపు వేసుకోవాలి. ఇంత పసుపు అయితే ఎత్తున్నా నేను, తగినంత అంతే, ఎంత సరిపోతే అంత. ఒకవేళ పసుపులోనే గోలించుకొని పసుపులోనే తినాలనుకుంటే పసుపు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ముక్కలు వేసేసిన. ఇంత తక్కువ కూర ఎందుకు చేస్తున్నాం అంటే మనం ఫస్ట్ ఎక్స్పెరిమెంటే కాబట్టి అందుకని ఇంత తక్కువ చేస్తున్నాం. గ్యాస్ ఆగిపోయింది. ఇదైతే చింత, ఇప్పుడు ఇది చింత చిగురు మొన్ననే మేము తెచ్చినాం కదా, గా చింత చిగురు అయితే ఎత్తున్నా. మూత వేసేసి ఇట్లానే పెట్టేద్దాం. ఎట్లా అవుతుంది అనేది అయితే ఇప్పుడు చూద్దాం. వదిలేసి ఇంకా ఆఫ్ చేసి ఇప్పుడే ఉడుకుతున్నాయి ఇవన్నీ. కమ్మట వాసన వస్తుందంట.
మా అమ్మ చెప్పింది. ఇంత తగినంత కారం వేసుకున్నా, ఇంతే ఎత్తున్నా నేను, కొంచెమే ఎత్తున్నా కారం. మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. కారం ఎంత వేసినానో యాజ్ it is ఉప్పు కూడా అంత వేస్తున్నా నేను. జస్ట్ ఇది ఒక ఎక్స్పెరిమెంట్, ఎట్లుంటుందని తెలుసుకోవడానికి. మేము ఇదివరకు తినేం మీకేం చూపెట్టట్లేదు, ఫస్ట్ టైం మేము కూడా ఆ చెట్ల కాడికి పోవడం ఫస్ట్ టైం, కోయడం ఫస్ట్ టైం, అన్నీ ఫస్ట్ టైమే. ఫస్ట్ టైం ఎట్లుంటుందో చూడాలి ఇది. ఇది ఎందుకంటే ఆయుర్వేదిక్ అన్నారు కదా, ఎట్లుంటుంది ఏంది తెలుసుకోవాలని ఒక ఇది ఉంది నాకు. కూర అయితే అయిపోయింది, బంద్ చేసిన. చూద్దాం. చింత చిగురు ముల్లంకాయల కూర, దారిపొంటి ఉంటాయి చూడు, గవి గుండ్రటికాయలు, ఇవి అంతా హెల్త్కి మంచిదంట. చూద్దాం ఎట్లా అయింది ఏందనేది చూపిస్తా. ఆఫ్ చేసి చిగురు వేసినాం కాబట్టి పుల్ల పుల్లగా చేచేదుగుంది. ఇది మంచిదని చెప్పారు కాబట్టి చేదు ఉండటంలో తిన్నా పర్వాలేదు కాబట్టి తింటున్నా. చేదు కొంచెం కండ్ర కండ్ర కొంచెం ఉంది అంతే, బాగానే ఉంది. హెల్త్కి మంచిది కాబట్టి, హెల్త్కి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తినొచ్చు, తప్పులేదు. కానీ బాగుంది, ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంది, బాగానే ఉంది. అది కూడా బాగుంది. చూద్దాం.